హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బగారా రైస్ చేస్తున్నాను. చూడండి, కావలసిన మసాలాలు: సాజీరా, లవంగ, ఇలాచి, దాసం చెక్క, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, బీర్నీస్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆలుగడ్డ. ఆయిల్ వేసినాను, సాజీరా వేస్తున్నా, మసాలాలు అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఆలుగడ్డ వేస్తున్నా, క్యారెట్, ఆలుగడ్డ, బీర్నీస్ వేసేస్తున్నా. ఆలుగడ్డ, బీర్నీస్, క్యారెట్ వేసేస్తున్నా కదా, ఇప్పుడు అన్నీ దోర వేగనివ్వాలి, దోరగా ఫ్రై కావాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము. కలేమాకు పుదీనా వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా.
3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. బియ్యానికి 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు, 1, 2, 3, 4, 5, 6. 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళన్నీ మసలని ఇచ్చిన తర్వాత బియ్యం వేసుకుందాం. మూత పెట్టేసేద్దాం నీళ్ళు మసలే వరకు. 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము. లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాలు వేయించి మిక్సీ పట్టేసుకున్నాను. ఇది గరం మసాలా పొడి. బియ్యం వేసేస్తున్నాను. బియ్యం కడిగి పెట్టేసి నానబెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు నీళ్ళు వంపేసేసి ఆ వాటర్లో వేసేస్తున్నాను. మూత పెట్టేసేసుకుందాం, ఉడకనిద్దాం. ఇప్పుడు బగారా రైస్ ఎలా అయిందో చూద్దాం. మూత తీసి ఇదిగో చూడండి, బగారా రైస్ అయ్యింది కదా, పక్కకు పెట్టేసేసి బోటి కర్రీ వేస్తున్నాను. ఇప్పుడు లవంగాలు వేసేసిన, ఇగో ఇలా చేస్తున్నా, దాల్చిన చెక్క, సాజీరా, ఉల్లిగడ్డ వేస్తున్నా, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా.
ఉల్లిగడ్డ ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నా. ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసిన. పసుపు వేస్తున్నా. ఇప్పుడు బోటి వేసేస్తున్నా. బోటి వేసేసి కలిపేస్తున్నాను కదా, ఒక 20 నిమిషాలు నూనెల్లో బోటి ఉడకనిద్దాము. మూత పెట్టేసేసుకుందాం. 2 కిలోల బోటి. ఇప్పుడు కారం 5 స్పూన్లు వేస్తున్నా. 1, 2, 3, 4, 5. ఉప్పు 2 స్పూన్లు వేస్తున్నాను. కుక్కర్లో వేసేసి ఉడికించుకుందాము. ఒక 8 విజిల్ వచ్చే వరకు ఉడికిద్దాం. మూత పెట్టేసేసి కుక్కర్లో వేసేసి.
కుక్కర్లో నుంచి మళ్ళీ బోన్లోకి వేసేసుకుని, ఎందుకంటే కూర దగ్గర కావాలని వేసేసినాను. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా, 2 స్పూన్ గరం మసాలా, కొద్దిగా అంత మటన్ మసాలా కొద్దిగా అంత, బోటి కర్రీ రెడీ అయ్యింది. మరి ఇంకొక 5 మినిట్స్ పెట్టేసి తీసేస్తా. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి తీసేసుకుందాం. బోటి కర్రీ దగ్గరికి అయ్యింది కదా, ఇక కొద్దిగా ఇట్లా చూడండి రసం దగ్గరికి అయింది కదా, మనం ఇంత పూర్తి ఉంచుకోవాలి. బోటి కర్రీ రెడీ అయ్యింది. మరి చూడండి, ఇక పక్కకు పెట్టేసేస్తున్నాను. కొత్తిమీర వేసేస్తున్నా. దగ్గరికి అయింది కదా రసము, ఇక మంచిగా అయింది చూడండి. ఇక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. బగారా రైస్ బోటి కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. రెండు టేస్ట్ చాలా బాగుంటాయి కలుపుకొని తింటే. బగారా రైస్ బోటి కర్రీ రెడీ అయ్యింది. మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మరిన్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మరి బాయ్.